2026 నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో వృశ్చిక రాశి వారికి ఈ 2026 ఆంగ్ల సంవత్సరంలో వార్షిక ఫలితాలు. ఈ 2026 ఆంగ్ల సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి 60% సుఫలితాలకు అవకాశం ఉంది. ఈ సంవత్సరం మీకు నూతన అవకాశాలు కానీ, నూతన ఉద్యోగాలు కానీ, ఆదాయం పెరిగేటువంటి మార్గాలు కానీ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ 2026 సంవత్సరంలో ఈ వృశ్చిక రాశి వారికి ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు జూన్ 2 వరకు మిథున రాశిలో అష్టమ భావంలో మీకు ప్రతికూల ఫలితాలను ఇస్తాడు. మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబంలో అశాంతి, ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. స్థిరాస్తుల నుంచి పూర్తిగా నష్టాలు వచ్చే వాతావరణం ఉంది. ఇంటర్వ్యూల్లో మీరు ఫెయిల్ అవుతారు. పరీక్షల్లో మీకు అనుకున్నంతగా ఫలితాలు రావు. అలాగే మీ ఆలోచనలు కలిసి రాదు. సంతానం విషయంలో ప్రతికూల ఫలితాలు వస్తాయి. ఆత్మీయులతో అభిప్రాయ భేదాలు వస్తాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, సమాజంలో ప్రతికూల పరిస్థితులు మీకు ఏర్పడతాయి. మీరు అనుకున్నంతగా ఫలితాలని నిర్వర్తించలేకపోతారు. కష్టం పెరిగిపోతుంది. కష్టానికి తగిన ఫలితం రాదు. మీరు చేసేటువంటి పనికి గుర్తింపు రాదు. పెద్దల యొక్క అభినందనలు కానీ, పెద్దల యొక్క ఆశీస్సులు కానీ జూన్ 2 వరకు అందుకోలేకపోతారు అష్టమ గురుదోషం వల్ల. మరి 2026 జూన్ 2 తర్వాత ఈ ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు బృహస్పతి మీకు భాగ్యస్థానంలోనికి వెళ్ళిపోతున్నాడు, కర్కాటక రాశిలోనికి. ఉన్నట్టుగా ఉండి గురుబలం పెరిగిపోతుంది మీకు. మీ ఆలోచనలు కలిసి వస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా బలపడతారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. ఆత్మీయులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. సమాజంలో గుర్తింపును తెచ్చుకుంటారు. ఉన్నత చదువులకు వెళ్తారు, లేకపోతే ఉన్నత ఉద్యోగాన్ని సంపాదించుకుంటారు. ఆరోగ్యవంతులవుతారు. సంతోషకర వాతావరణాన్ని చవిచూస్తారు. మరి 2026 జూన్ 2 వరకు పూర్తిగా గురుబలం లేని మీరు జూన్ 2 తర్వాత పూర్తిగా గురుబలాన్ని పొంది ఉన్నట్టుగా ఉండి రాత్రికి రాత్రే మీరు ఒక స్టార్ అయినట్టుగా సంతోషకర వాతావరణాన్ని, విజయాన్ని మీరు అందుకోగలుగుతారు. ఇక శని భగవానుడు ఈ 2026 ఆంగ్ల సంవత్సరంలో తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడు పంచమములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. జన సహకారం ఉండదు. కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంటుంది. మీ ఆలోచనలు కలిసి రాదు. ఆత్మీయులతో మనస్పర్ధలు, ఒక రకమైనటువంటి ఒక అనిశ్చిత స్థితి మీకు ఏర్పడుతుంది.
ఒక పూర్తిగా సమస్య అర్థం కాదు, సమస్యకు పరిష్కారం దొరకదు, ఏం చేయాలో తోచదు. ఇలాంటి పరిస్థితి ఈ పంచమ శని వల్ల మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పనివారు ఎవరూ సహకరించరు, ఇంటా బయట మీరే పని చేసుకోవాల్సి ఉంటుంది. ఆత్మీయులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వస్తూ ఉంటుంది. అనారోగ్య సమస్యలు కనిపిస్తాయి, ఆలోచనలు ఏవి కలిసి రాదు. ఇటువంటి ఇబ్బందుల్ని పంచమ శని దోషంతో మీరు ఈ సంవత్సరం అంతా కూడా ఇబ్బంది పడే వాతావరణం వృశ్చిక రాశి వారికి కనిపిస్తుంది. ఇక చతుర్థంలో కుంభరాశిలో రాహు ఉన్నాడు. వీరు దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి విలాసాలు, అనవసరమైన వాటికి ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి, విందు వినోదాల్లో పాల్గొనడం, అక్కడ అనారోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని చవిచూసే పరిస్థితి కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. చదువులంతా కూడా ఆటంకపడతాయి. విదేశాలకు వెళ్ళి ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. నూతన వ్యక్తుల వల్ల నష్టాలు ఏర్పడతాయి. కుటుంబ సౌఖ్యానికి దూరం అవుతారు. అనారోగ్య సమస్యలు అధికమవుతాయి. ఇలాంటి ఒక రకమైనటువంటి ఇబ్బందికర వాతావరణాన్ని ఈ వృశ్చిక రాశి వారు ఈ చతుర్థ రాహుదోషం వల్ల మీరు పడేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. గుడ్డి కన్ను కంటే మెల్ల కన్ను మేలు అన్నట్లుగా ఈ వృశ్చిక రాశి వారికి దశమ భావములో కేతు మీకు పూర్తిగా 100% సహకరిస్తున్నాడు. మీరు పనిచేసేటువంటి కార్యాలయంలో కానీ, వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో ఎక్కడ పనిచేసినా మీ శ్రమకు, మీ ప్రతిభకు, మీ కష్టానికి తగినటువంటి ఫలితం మీరు అందుకుంటారు. నిరాడంబరంగానే మీరు మీ శ్రమ నుంచి అధిగమించి మంచి ఫలితాలను అందుకుంటారు. భగవంతుని ఆశీస్సులు అందుకుంటారు. అధికారుల అభినందనలు లభిస్తాయి. మీ నీతికి, నిజాయితీకి, మీ కష్టపడే తత్వానికి ఒక గుర్తింపు లభిస్తుంది. ఆ రకంగా దశమ కేతు ఈ సంవత్సరం మీకు పూర్తిగా సహకరిస్తున్నాడు. జూన్ 2 తర్వాత గురువు మీకు భాగ్యస్థానంలో 100% సుఫలితాలను అందిస్తున్నాడు. కేవలం చతుర్థ రాహువు, పంచమ శని మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఈ నూతన సంవత్సరంలో కనిపిస్తుంది. మరి 2026 ఆంగ్ల సంవత్సరంలో ఈ వృశ్చిక రాశి వారు చతుర్థ రాహుదోషం నుంచి బయటపడడానికి అష్టాదశ పీఠాల్లో ఉన్నటువంటి ఉగ్రరూపం దాల్చినటువంటి అమ్మవారిని దర్శించండి. జోగులాంబ దర్శనం కానీ, చాముండేశ్వరి అమ్మవారి దర్శనం కానీ మీరు చేసుకోండి. లేకపోతే కాళికామాతను సందర్శించండి. అమ్మవారిని దర్శించి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఈ ఉగ్రరూపం దాల్చినటువంటి ఆయుధాన్ని చేపట్టినటువంటి అమ్మవారి దర్శనాలు చేసుకోవడం వల్ల ఈ చతుర్థ రాహుదోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. నిరంతరం దుర్గా అష్టకం కానీ, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ పారాయణం చేయండి. ఎర్రటి పండ్లను పేదవారికి కానీ గురువులకు కానీ దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ చతుర్థ రాహుదోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే పంచమంలో శని కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది కనుక శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తమలపాకుల పూజలు నిర్వర్తించండి. నిరంతరం సుందరకాండ పారాయణం చేయండి. గోవులకు కానీ వయోవృద్ధులకు కానీ మీ చేతులారా ఆహార పానీయాలు అందించండి. ఈ రకంగా చేయడం వల్ల పంచమ శని దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక 2026 జూన్ 2 వరకు అష్టమ గురువు గనక ఏమాత్రం అవకాశం ఉన్నా దక్షిణామూర్తి దర్శనం, దక్షిణామూర్తి శ్లోక పారాయణం, శనగలను బాగా ఉడికించి నైవేద్యంగా తయారు చేసి స్వామివారికి నివేదన చేసి వాటిని మీ చేతులారా ఆ ఆలయంలో ఉన్నటువంటి భక్తులు వారికి పంచిపెట్టండి. ఈ రకంగా చేయడం వల్ల జూన్ 2 వరకు అష్టమంలో ఉన్నటువంటి గురుదోషం నుంచి కూడా మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఈ 2026 ఆంగ్ల సంవత్సరంలో ఈ పరిహారాలతో పాటు తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించండి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం నిర్వర్తించండి. ఎర్ర కందిపప్పును మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ, మీ కార్యాలయంలో పనిచేసేటువంటి చిన్న చిన్న ఉద్యోగాలు చేసేటువంటి వారికి కానీ మీ చేతులారా వాళ్ళకి మంగళవారం రోజు ఎర్ర కందిపప్పు అందించండి. ఈ రకంగా దానం చేయడం వల్ల మీరు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మరి 2026 ఆంగ్ల సంవత్సరంలో వృశ్చిక రాశి వారు జూన్ 2 వరకు గురుబలం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. జూన్ 2 తర్వాత ఎట్లాగో మీకు పూర్తిగా గురువు సహకరిస్తున్నాడు. ఇక ఈ సంవత్సరం అంతా కేతువు మీకు పూర్తిగా సహకారాన్ని అందిస్తున్నాడు. పంచమ శనిది మీకు తగిన చెప్పినటువంటి పరిహారాలు నిర్వర్తించండి. చతుర్థ రాహుకు చెప్పిన పరిహారాలు నిర్వర్తించండి. సుబ్రహ్మణ్య స్వామిని కూడా దర్శించండి. అలాగే వరసిద్ధి వినాయక స్వామిని, కాణిపాకం నుండి వినాయక స్వామిని కూడా దర్శించడం వల్ల మరింతగా మంచి ఫలితాలను వృశ్చిక రాశి వారు ఆంగ్ల సంవత్సరంలో అందుకోగలుగుతారు.